హలో గాయ్స్, ఈసారి మీకు బిగ్ బ్లాగ్ అయితే వచ్చేసాను. స్పెషల్ ఏంటంటే కాటేరమ్మ టెంపుల్కి అయితే మేమైతే వెళ్ళాము. అక్కడ చాలా ఫేమస్ అండి. బెంగళూరుకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నా లేదా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మస్ట్ అండ్ షుడ్గా మీరైతే టెంపుల్ని అయితే విజిట్ చేయండి. సూపర్గా ఉంటుంది. వన్ డే ట్రిప్ లాగా మీరైతే ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళండి. సో మెయిన్ మనం టిన్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళిపోతే అక్కడి నుంచి బస్సులు అయితే ఉంటాయి, డైరెక్ట్ హొసకోటి బస్సులు. అక్కడి నుంచి కాటేరమ్మ టెంపుల్ బస్సులు అయితే డైరెక్ట్ ఉంటాయండి. వెళ్ళిన వెంటనే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా బస్సులు ఉంటాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ బస్సులు అవైలబిలిటీలో అయితే ఉంటాయి, ఇంకా వెహికల్స్ లేని వాళ్ళకైతే. సో వెళ్ళిన వెంటనే అక్కడ దిగిన తర్వాత అక్కడ ఒక మేమైతే ఒక దీపారాధన చేయడానికి ప్లేట్ అయితే తీసేసుకున్నాము. తీసుకొని ఇంకా ఎంటర్ అయిన తర్వాత ఎంటర్ అయ్యగానే ఒక విగ్రహం కనిపించిందండి, అమ్మవారి విగ్రహము. చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదు, అంత అద్భుతంగా ఉంది విగ్రహం అయితే. ఇంకా మీరు యూ యూట్యూబ్లో చూడడం కంటే కూడా రియల్గా వెళ్ళి ఆమెను దర్శించుకుంటే మాత్రం చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది. ఇంకా సండే వీకెండ్ అయితే మామూలుగా ఉండరు, జనాలు అయితే ఫుల్గా ఉంటారు. మేము వెళ్ళిన రోజైతే అసలు ఇసుకేస్తే రాలరు అన్నట్టున్నారు జనాలు అయితే. అయినా ఈవెన్ దో కూడా మేము వెళ్ళిపోయాము, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళాలి, వన్ వన్ టైం అయినా వెళ్ళాలి అనుకున్నాం కాబట్టి, విజిట్ చేయాలనుకున్నాం కాబట్టి అయితే మే నేను నా ఫ్రెండ్ అయితే వెళ్ళాము. మీరు ఇన్ కేస్ ముడుపు కట్టాలి అనుకుంటే నైన్ వీక్స్ అయితే ముడుపు కట్టాలండి. వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ అయితే మీరు తిరగాలి. అక్కడే వాళ్ళు టెంకాయి అన్నీ ఇస్తారు. టికెట్ తీసుకొని అక్కడైతే వెళ్ళి ఎవ్రీ ఎవ్రీ వీక్ అయితే చూసుకొని అయితే వెళ్ళి ముడుపు అయితే కట్టి రౌండ్స్ అయితే వేయాలి. అక్కడ కట్ కట్టుకోవచ్చు. లోపల కొబ్బరికాయ పెట్టి రె రెడ్ కలర్ క్లాత్ ఇచ్చి కట్టి వాళ్ళు పెట్టుంటారు ఆల్రెడీ. సో దాన్ని తీసుకొని వెళ్ళి మనము ముడుపు కట్టి మీ కోరిక ఏదైనా ఒక కోరిక ఉంటే కోరుకొని మొత్తం one nought eight rounds nine weeks అలాగే తిరిగితే మీ కోరిక అయితే నెరవేరుతుందంట. మేమైతే చాలా లాంగ్ కాబట్టి వన్ డే ట్రిప్ అనుకునే వెళ్ళాము. మేమైతే మొక్కుబడి అలా ఏం లేదు, నార్మల్గా విజిట్ చేయాలి, అమ్మవారిని చూడాలని వెళ్ళాము. ఇంకొక స్పెషల్ ఏంటంటే అక్కడ నరదృష్టి అయితే తీస్తారండి, based on the money. So thirty rupees ticket ఒకటి ఉంటుంది, త్రీ హండ్రెడ్ టికెట్స్ అయితే ఉంటుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ వచ్చి అటు సైడు అక్కడ పెద్ద విగ్రహం దగ్గర, అమ్మవారి విగ్రహం దగ్గర అయితే దిష్టి తీస్తారు. నేనైతే థర్టీ రూపీస్ అయితే ఇచ్చి నరదృష్టి అయితే తీసుకున్నాను. తీసుకున్న వెంటనే వాళ్ళు నరదృష్టి తీసిన తర్వాత ఆ నిమ్మకాయనైతే కింద విసిరేసినప్పుడు దాన్ని మనం అలా తొక్కేస్తే మనకి పోతుందంట. ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మామూలుగా క్రౌడ్ లేదు, లోపల చాలా క్రౌడ్ ఉంది. సో టికెట్ కూడా ఉంటుంది, మీరు మీరు పెట్టేదాన్ని బట్టి ఉంటుంది టికెట్. మేమైతే ఫ్రీ దర్శనం అయితే వెళ్ళాము. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఏమన్నా మనం పేపర్లో కానీ మెడిసిన్ కానీ బ్యాంగిల్స్ కానీ ఏవైనా కూడా మీ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఏమన్నా ఉన్నా దాంట్లో రాసి కానీ గాజులు గాజులు కానీ అన్నీ అక్కడ ఇలా కడితే మంచిది, పోతుందంట, మంచి జరుగుతుందంట అని నమ్ము నమ్మకము. సో మీ నమ్ మీ మీరు నమ్మే పని అయితే వెళ్ళి అలా కట్టి చేసుకోండి. ఇంకా అమ్మవారి ఎదురుగా చాలా పెద్ద విగ్రహం ఉంటుంది, కాటేరమ్మ విగ్రహం అయితే. అక్కడైతే నేనైతే షూట్ అయితే తీసుకున్నాను. ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి అయితే ఒక ఫోన్, మన ఫోన్లోనే వాళ్ళు షూట్ అయితే షూట్ చేస్తారు. అమ్మవారిని మనల్ని దీపారాధన చేసినట్టు అలా అయితే చేసుకున్నాను. ఇక్కడే అండి మనము ముడుపులు కట్టి మన మన యొక్క కోరికనైతే తీర్చుకునే స్థా స్థావరము. ఇక్కడ చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకైతే కొన్ని వేల ముడుపులు అయితే కట్టున్నారండి. నైన్ వీక్స్ అంటే మాటలు కాదు కదా. నైన్ వీక్స్ వచ్చి ముడుపు కట్టి వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ తిరగడం అంటే మామూలు విషయం కాదు. సో అలాగా మీరు కూడా ఏమన్నా కోరిక ఉంటే నెరవేరాలి అనుకుంటే వెళ్ళి కట్టండి, మంచి జరుగుతుంది. ఇంకా దర్శనమైన వెంటనే మేము భోజనానికైతే వెళ్ళిపోయాము. అమ్మవారి అన్నప్రసాదానికైతే వెళ్ళాము. చాలా బాగునింది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు వెళ్తే తప్పకుండా అన్నదానం అయితే చెయ్యండి, అంత మంచిది. అమ్మవారి అమ్మవారి అన్నం అన్నం మనం తింటున్నామంటే మనం ఎంతో అదృష్టవంతులము. సో మేమైతే తినేసి ఇంకా బయట వచ్చేసాము. బయట వచ్చిన తర్వాత ఇంకా చుట్టుపక్కల ఏమేమైనా స్పెషల్స్ ఉన్నాయా, ఏమన్నా ఉన్నాయని చూసుకున్నాము. అన్నీ చూసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపో వచ్చేసామండి. చాలా బాగునింది. చుట్టుపక్కలంతా గ్రీనరీ, పచ్చటి తోటలు అంతా చాలా బాగుంది. ఒక్కసారి అయితే విజిట్ చేయండి, అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారిని చూసినప్పుడు నాకైతే కన్నీళ్ళు కళ్ళల్లో నీళ్ళు అయితే వచ్చాయి. అంత బాగుంది మనసుకి ఆహ్లాదకరంగా. సో ఇదండి నా వ్లాగ్. నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి.